మీరు అగ్రికల్చర్ ఆఫీసర్.
చెప్పండి. ఇక్కడ రీసర్వే అయిపోయిందా? ఇక్కడ ఎప్పుడైంది?
అయితే విఆర్ఓ.
రీసర్వేనా?
అవును సార్, సెకండ్ ఫేజ్లో అయిపోయింది.
ఎప్పుడైంది ఇక్కడ రీసర్వే? సెకండ్ ఫేజ్లో అయింది.
సెకండ్ ఫేజ్లో
మొత్తం ఎంత ఎక్స్టెంట్ ఇక్కడ?
4,000 sir. 4,000 4,000. లీవ్లో ఉన్నారు సార్, వీళ్ళు సార్. 4,000 crores sir.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
Sir, crop booking రైతులకు చేస్తాం సార్. అది యాక్చువల్గా ఫస్ట్ మేము ఇతను డాక్యుమెంట్స్ తీసుకున్నాం సార్.
ఈ క్యాబ్ మీ గవర్నమెంట్ ఇచ్చిందా? మీ గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ డాక్యుమెంట్స్ తీసుకుని ఫస్ట్ సిస్టమ్ దగ్గర అప్డేట్ చేస్తున్నాం. వాళ్ళ లాగిన్లో యాడ్ ఫార్మాట్ ఉంటుంది సార్.
ఏం అప్డేట్ చేసుకుంటారు?
దాంట్లో ఎంఐఓ లాగిన్లో డేటా డౌన్లోడ్ చేస్తాం సార్. డేటా డౌన్లోడ్ చేసి సార్, ముత్యాలపాడు విలేజ్ డేటా డౌన్లోడ్.
దాని ప్రకారం మళ్ళీ విఏఎస్కి మేము అలొకేట్ చేస్తాం సార్. అలొకేషన్ ఆఫ్ సర్వే
కాదు, ఇప్పుడు మీకు ఏ సర్వేలో డౌన్లోడ్ చేసుకుంటారు మీరు?
మన ఈ పంట
ఈ పంట వెబ్సైట్లో మీ లాగిన్లో చేసుకుని మీరు ఎంత విలేజ్ డౌన్లోడ్ చేసుకుంటారు.
నా లాగిన్లో మొత్తం విలేజ్ వైజ్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఇన్ టర్న్ నేను విఏఎస్కి అలొకేట్ చేస్తాను సార్ సర్వే నెంబర్స్.
ఎట్లా అలొకేట్ చేస్తారు?
సపోజ్ ఒకే ఒక విలేజ్, రెవెన్యూ విలేజ్కి ఒకే విఏ ఉంటే టోటల్ డేటా ఆ విఏకి ఇస్తాను సార్. సపోజ్ ఒక రెవెన్యూ విలేజ్లో ఇద్దరు విఏస్ ఉన్నారు అనుకోండి సార్, వాళ్ళకి బేస్డ్ ఆన్ సర్వే నెంబర్స్ ఒక విఏకి సగము, ఇంకొక విఏకి సగం అలా అలొకేషన్ ఇస్తాను సార్.
ఎట్లా అలొకేట్ చేస్తారు సిస్టంలో మీరు?
సర్వే నెంబర్ వైజ్ మనకి వీళ్ళకి మ్యాప్ ఉంటుంది sir, village map.
ఇస్తారా?
Village map.
చేసుకున్నారా మీరు?
మొత్తం డేటా డౌన్లోడ్ చేసి యాడ్ చేస్తున్నాం సార్.
యాడ్ ఫార్మర్స్ అన్ని చేసుకున్నారా? సరే,
ఇప్పుడు ఇతను సర్వే నెంబర్, ఖాతా నెంబర్ 1330 సార్. ఇలా భార్య పేరు మీద 1330 సార్.
1300.
టి బుజ్జమ్మ సార్ ఇతని పేరు మీద ఉంది. ఎకరా 96 సెంట్లు ఉంది సార్. దీనికి వస్తాం. ఇలా చేస్తే కల్టివేషన్ డీటెయిల్స్, క్రాప్స్ ఉంది సార్. పంటలు వేసేది నో అంటే నో అగ్రికల్చర్ యాక్చువల్ క్రాప్స్ ఉంది సార్. క్రాప్ క్యాటలాగ్ అడుగుతుంది. ఏ పంట, ఆ పేరు పంట, extent 1.9 main crop group వచ్చేసి ఇది వచ్చేసి మొక్కజొన్న సార్.
లేదండి, ప్రజెంట్ వెబ్లైన్లో ఏదైతే ఉందో వాళ్ళే చేసుకోవాలి. రీసర్వే అయినా ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే చేసుకోవాలి.
పొలం మేము.
వెబ్లైన్లో మీరు లేరు కదా, అది చేయించుకోవాలి ఫస్ట్. మీరు అదైతే వస్తుంది. ఏది?
ఇది హ్యామ్లెట్ ముత్యాలపాడు తండా ఉంది.
ఉన్నాయి ఆన్లైన్లో వెబ్లైన్లో కనిపించినాయి. మన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్
సార్, అవన్నీ టైటిల్ కన్ఫర్మేషన్ కానివి మనకి ఎక్కడ చూపించలేదు సార్. I mean CCRC చూపించలేదు సార్. ఈ పంట క్రాప్ బుకింగ్లో కూడా చూపించలేదు. టైటిల్ కన్ఫర్మేషన్ సెకండ్ ఫేజ్ వాళ్ళకి కొన్ని ల్యాండ్స్ చేసాం, కొన్ని ల్యాండ్స్ చేయలేదు సార్.
అట్లాంటి కొన్ని
టైటిల్ కన్ఫర్మేషన్ ఏవైతే చేయలేదు, ఆ పాస్బుక్ రాలేదు కదా సార్. పాస్బుక్ రాని వాటి అన్నిటికీ ఇదే ప్రాబ్లం సార్. ఏవైతే టైటిల్ కన్ఫర్మేషన్ అయినా ఆటోమేటిక్గా 1B వస్తుంది సార్, సర్టిఫైడ్ 1B. అలానే ఈ క్రాప్ బుకింగ్ చేయడానికి వస్తుంది సార్. CCRC కూడా
టైటిల్ ఎందుకు కన్ఫర్మ్ చేయట్లేదు మీరు?
స్టార్టింగ్ వాళ్ళు చేసాం సార్. కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్కి కన్ఫర్మేషన్
ఎండోమెంట్ వక్ఫ్ అది ఎలాగో మీకు అసలు బేసిక్గా ఎండోమెంట్కి ఎవరు ఇస్తారు?
ఇనామ్ ల్యాండ్స్ అవన్నీ ఓపెన్
కౌలుకి ఎవరు ఇవ్వాలి? గవర్నమెంట్ ఇవ్వాలి. ఎలా వస్తుంది గవర్నమెంట్ కౌలుకి? చూపించకూడదు అలాంటివి, చూపించట్లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం కాదు. ఇంకా
సార్ ఇంకోటి వచ్చేసి మాకు సెలక్షన్ ఆఫ్ సర్వే నెంబర్స్ ఉంటాయి కదా సార్. సిస్టంలో ఉన్న సెల్లులో selection of survey numbers just phone number పెట్టి యాడ్ చేస్తున్నాం సార్ ఇంతవరకు అయితే. అది లేకుండా డైరెక్ట్ సెల్లులోనే ఓపెన్ అయితే మేము మళ్ళీ ఫీల్డ్, ఇప్పుడు ఫీల్డ్లో వర్క్ చేసి మళ్ళీ మేము అది లేకుండా డైరెక్ట్ సెల్లులోనే పెట్టి డైరెక్ట్ క్రాప్ బుకింగ్ ఇప్పుడు ఓపెన్ అయినట్లు సర్వే నెంబర్స్ ప్రకారం ఓపెన్ అయితే ఉన్నాయి సార్.
ఓకే,
డైరెక్ట్ మేము ఫీల్డ్లోకి వచ్చినాం, ఇప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్. ఇప్పుడు selection of survey number compulsory system అందరూ కూర్చొని చేయాలి సార్.
రావట్లేదు లేదా స్పెసిఫిక్ ఎఫ్డిఎంసే రావట్లేదు.
అన్ని కొన్ని విలేజ్
కొన్ని వైఎస్ఆర్
కొన్ని విలేజెస్ రీసర్వే జరిగిన విలేజెస్,
రీసర్వే జరిగిన విలేజెస్,
విలేజ్లలో ప్రాబ్లం సార్ అంతా.
కొంచెం ప్రాబ్లం.
రీసర్వే విలేజెస్లో
రీసర్వే జరిగిన విలేజెస్
అది
రీసర్వేలో ప్రాబ్లం
రిమైనింగ్ విలేజ్లో వస్తున్నాయి, రీసర్వే జరిగిన విలేజ్లో మటుకే కొంచెం
కంప్లైంట్ పెట్టాం సార్.
రీసర్వే విలేజెస్లో ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు దాంట్లో ఇంటర్ క్రాప్ వేస్తారు సార్ మాకు,
ప్రాబ్లమాటిక్ ఉన్నాయి సార్.
అది ఒకటి ఉంది.
అది
అది కూడా రావట్లేదు.
అది వచ్చేసి మినిమం సార్.
రబీలో వేస్తారు సార్.
ఇంకా 15 days 20 days
స్టార్టింగ్ స్టేజ్లో ఇంటర్ క్రాప్ వేస్తారు సార్.
అది కూడా రావట్లేదు.
తర్వాత వేస్తారు సార్. ఖరీఫ్ లాస్ట్లో వేస్తారు. ఇప్పుడు మనం క్రాప్ బుకింగ్ చేసామనుకో సార్, అప్పుడు చేసేకి లేదు సార్. మనం క్రాప్ బుకింగ్ మినిమం క్రాప్ booking చేసి కుదరదు సార్. ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ బుకింగ్ అయిపోయింది కాబట్టి మ్యాంగోకి నెక్స్ట్ క్రాప్ బుకింగ్ చేసే ఇంటర్ క్రాప్ బుకింగ్ చేసే కుదరదు సార్. సో కాబట్టి వెయిట్.